బడ్జెట్లో సంక్షేమానికి కేటాయింపులు చూపించకపోయినా వెసులుబాటు చేసి అవసరమైన పనులకు నిధులు కేటాయించడం జరుగుతుందని jaggampeta mla jyothula nehru స్పష్టం చేశారు. గత ప్రభుత్వంలో కేటాయింపులు చూపించి ఖర్చు పెట్టని దుస్థితి అని, కానీ ఈ ప్రభుత్వంలో కేటాయింపులు లేకుండా ఖర్చు పెట్టే పరిస్థితి ఉందన్నారు. తమది చిత్తశుద్ధి ప్రభుత్వం అని తెలిపారు.
ప్రాధాన్యత క్రమంలో నిధులు ఖర్చు పెడతారు. అది budget యొక్క రూపకల్పన యొక్క విధానం. నువ్వు చెప్పింది ఏంటంటే పర్టికులర్గా మందాని గురించి. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు చెప్పడమే చెప్పాడు, పీ ఫోర్ విధానం, ప్రభుత్వం, ప్రైవేట్, ప్రజలు పార్ట్నర్షిప్ తోటి మీరు డెవలప్ చేయండి అని చెప్పాడు. అందులో భాగంగానే మనం నాలుగు అంశాలను ప్రామాణికంగా తీసుకున్నాం. ఇక్కడ నువ్వు అడిగినా, నిన్ను అడిగించినా, అక్కడక్కడ గొలుగుతున్నా వాళ్ళందరికీ కూడా నేను ఒకటే సమాధానం చెప్తాను. ఇవాళ ఇరవై మాసాల పరిపాలనలో నీటికి సంబంధించి సమృద్ధిగా నిధులు తెచ్చుకోవడం జరిగింది. ఎందుకంటే బతకడం అన్నది ముఖ్యం. మన ప్రాంతంలో బతకాలి అనుకుంటే నీరు కావాలి. వ్యవసాయానికి ముఖ్యం మనకి. ఆ వ్యవసాయానికి నీరు కావాలి కాబట్టి దాని మీద ప్రాధాన్యత పెట్టాను. ఇరవై మాసాల కాలంలోనే యాభై రెండు కోట్లతోటి తాళ్ళూరు లిఫ్ట్ని రెస్టోర్ చేస్తున్నాం. అది ఆల్రెడీ టెండర్ అయిపోయింది. పనులు కూడా ఇరవై రెండో తారీఖు నుంచి ఇప్పుడు ఆల్రెడీ జంగిల్ క్లియరెన్స్లు ఇవి చేయడం జరిగింది. ఫ్యాక్టరీలో పైపులు తయారవుతున్నాయి. అది టెండర్ కూడా ఎవరో మెగా కంపెనీ వాళ్ళకి టెండర్ వచ్చింది. అది వాళ్ళకి యాభై రెండు కోట్లు అంటే మనకి యాభై రెండు రూపాయలు ఖర్చు పెట్టినట్టు వాళ్ళ స్థాయి. ఖచ్చితంగా మూడు మాసాల్లో మాత్రం ఏ పరిస్థితుల్లోనే నెక్స్ట్ ఈ ఖరీఫ్ సీజన్కి నీరు మాత్రం పారిన తీరుతాం. అలాగే మామిడాడ జ్యోతుల పాపారావు నీటి పారుదల పథకం మూడు కోట్ల యాభై లక్షల రూపాయలతో ఆల్రెడీ పని జరుగుతుంది. పైప్ లైన్ వేస్తున్నారు చెరువుకి. అది మూడు గ్రామాలకి మూడు వేల ఎకరానికి నీరిచ్చేటట్టు కార్యక్రమం. నేను అన్న దాంట్లో ఫస్ట్ కార్యక్రమం నీటి సాధించడం అన్నాను. ఆ సాధించడం అయిపోయింది. మీకు కానీ ఎక్కడన్నా కూర్చొని గుసగుసలాడుకునేవాడికి కానీ చెప్పే సమాధానం ఇదేనే. ఇక మా వాడు మల్లవరం అంటున్నాడు. మల్లవరం కూడా క్యాబినెట్ అప్రూవల్ అయింది. అది రెండు వందల కోట్లని ఎవడో అన్నట్టు నాకు వినపడ్డది మొన్న.
రెండు కోట్లు అన్నాడు మొన్న.
కానీ అది రెండు వందల కోట్లు కాదు. తెలుసో తెలియకో మాట్లాడటం గొప్పతనం కాదు, తెలుసుకుని మాట్లాడాలి.